ఆగస్టులోపు జాతీయ రహదారి నిర్మాణం పూర్తి చేయాలి. పనులు జోరుగా సాగుతున్నాయి. కానీ ఆ రహదారి నిర్మాణంలో ఇళ్లు కోల్పోతున్న వారికి పరిహారం విషయం తేల్చకపోవడంతో పలుచోట్ల పనులు ఆగిపోయాయి. మార్కింగ్ చేసి రెండేళ్లు గడుస్తున్నా ఇప్పటికీ ఎలాంటి నోటీసులు ఇవ్వలేదు. పరిహారం ఇస్తారా లేదా తేల్చలేదు. అటవీశాఖ అనుమతులు, మంచినీటి పైప్ లైన్ల పేరుతో కొన్ని చోట్ల పనులు నెమ్మదిగా సాగుతున్నాయి. ఆగస్టులోపు పనుల పూర్తిపై నీలి నీడలు కమ్ముకున్నాయి. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు అత్యంత కీలకమైన భూత్పూరు చించోలి జాతీయ రహదారి పనుల్లో జాప్యంపై ఈనాడు ETV పరిశీలన కథనం. మహబూబ్నగర్ జిల్లా భూత్పూర్ నుంచి చించోలి వరకు నిర్మిస్తున్న N H one six seven N జాతీయ రహదారి నిర్మాణంలో జాప్యం నెలకొంది. పనులు కొన్ని చోట్ల సాఫీగా సాగుతూ ఉండగా మరికొన్ని చోట్ల నిలిచిపోయాయి. రహదారి విస్తరణలో ఇళ్లు, భూములు కోల్పోయే అవకాశం ఉన్న గ్రామాల్లో స్థానికుల నుంచి వ్యతిరేకత వస్తోంది. పరిహారం విషయమై ఎటూ తేల్చకపోవడంతో వారు ఆందోళనలో ఉన్నారు. భూత్పూరు చించోలి జాతీయ రహదారిని ఏడు వందల మూడు కోట్లతో నూట పదిహేడు కిలోమీటర్ల మేర రెండు దశల్లో చేపడుతున్నారు. మహబూబ్నగర్ జిల్లా భూత్పూరు నుంచి నారాయణపేట జిల్లా కోస్గి మండలం చంద్రవంచ వరకు అరవై రెండు కిలోమీటర్లు మొదటి దశలో చేపడుతున్నారు. భూత్పూర్, మహబూబ్నగర్, హన్వాడ, మహమ్మదాబాద్, గండీడ్, కోస్గి మండలాల మీదుగా జాతీయ రహదారి వెళుతోంది. హన్వాడ, చిన్నధర్పల్లి, నాయనోనిపల్లి గ్రామాల్లో రోడ్డును నాలుగు వరుసలుగా విస్తరించాల్సి ఉంది. రెండేళ్ల క్రితమే రోడ్డు విస్తరణలో ఎక్కడి వరకు ఇళ్లు కోల్పోతారో మార్కింగ్ ఇచ్చారు. రోడ్డు డివైడర్ నుంచి యాభై అడుగుల మేర ఎలాంటి పరిహారం రాదని అధికారులు చెబుతున్నారు. పరిహారం విషయం తేల్చి విస్తరణ చేపడితే తామంతా సహకరిస్తామని జనం చెబుతున్నారు.
మేము ఇల్లు కట్టుకొని ఉన్నాం ఇక్కడ. మాకు ఎలాంటి సమాచారం లేకుండా రోడ్ వర్క్లో యాభై ఫీట్ల వరకు పోతుందని అంటున్నారు. మధ్యలో మధ్యలో పనులు జరుగుతున్నాయి, మళ్ళీ ఆగిపోతున్నాయి. వీడికి మూడు నాలుగు సార్లు కొలుస్తున్నారు, చెప్తున్నారు, పోతున్నారు, అంతే తప్ప నోటీసులు మాత్రం నోటీస్ మాత్రం ఇవ్వడం లేదు. మాకైతే మాకేమైనా ఆధారం చూపిస్తారని మేము ఎదురు చూస్తున్నామండి.
ఈ ఇండ్లు చాలా పోతున్నాయి కనుక గవర్నమెంట్ నుంచి పరిహారం ఇస్తే రైతు ఇండ్లోళ్ళు కన్ను కళ్ళు మూసుకొని అందరూ ఎన్నిక రెడీ ఉన్నారు. ఆ దాని కొరకే రేటు రోడ్డు వెయిటింగ్ లేట్ అవుతుంది సార్. మీరు గవర్నమెంట్ నుంచి మాకు తగిన సహాయం వస్తే అందరూ సహకరించి ఊరోళ్ళే స్వచ్ఛందంగా ఎన్నిక రెడీ ఉన్నారు సార్. ఎక్కడ పరిహారాలు వేయలేము, మేము ఇటు ఇయ్యమని చెప్పి వాళ్ళు అంటున్నారు సార్. మేమేమంటే మా ఊరు ఒక కిలోమీటర్ పొడవు ఉంది కనుక చాలామంది డ్యామేజ్ అవుతున్నాయి కనుక నష్టపరిహారం కావాలని కోరుతున్నాం సార్.
ఒకవేళ ఇండ్లు పోతే మాకు వేరే ఎటువంటి ఆధారం లేదు కాబట్టి వాళ్ళు స్పందించి ఏదైనా మాకు పరిహారం అందించాల అందించాలని కోరుతున్నాం.
హన్వాడ మండలం పిల్లిగుండు వద్ద అటవీ ప్రాంతం మీదుగా రహదారి వెళుతోంది. అటవీ అనుమతులు రావాల్సి ఉంది. క్రిస్టియన్పల్లి, మహబూబ్ నగర్ పట్టణ పరిధిలో గండీడ్, మహమ్మదాబాద్, కోస్గి మండలాల్లో పలుచోట్ల పియ్యు వద్ద వంతెన, గండీడ్ మండలం సల్కర్పేట వద్ద వంతెన నిర్మాణ పనులు సాగుతున్నాయి. పలుచోట్ల సర్వీస్ రోడ్లు, భూగర్భ డ్రైనేజీలు నిర్మించాల్సి ఉంది. భూత్పూర్ మండలం అమిస్తాపూర్లో దాదాపు కిలోమీటర్ వరకు ఏడాది క్రితమే కంకర పోసి వదిలేశారు. ఎనిమిది వందల మీటర్ల మేర మిషన్ భగీరథ పైప్ లైన్ నిర్మాణం కోసం తవ్వకాలు జరిపారు. సగం మేర మాత్రమే పైప్ లైన్ పూర్తయింది. ఆగస్టు వరకు హైవే నిర్మాణం పూర్తి చేయాలనే గడువున్నా పూర్తయ్యేలా కనిపించడం లేదు.
పనులు స్టార్ట్ చేసి చాలా నెమ్మదిగా నడుస్తూ ఉన్నాయి. సరే, జరిగే కాడికి బాగానే జరిగినాయి. కాకపోతే చిన్నదర్పల్లి, హన్వాడ, నైనోల్పల్లి గ్రామాల దగ్గర వచ్చి ఆగిపోయింది. మరి అతల ఫోర్ లైన్స్ అన్ని క్లియర్గా చేస్తే పోయే వాహనాలకు చాలా ఇబ్బంది కలుగుతుంది. పోయిన సంవత్సరం వర్షాకాలం చూసినట్టయితే ఇబ్రాహీమాబాద్ దగ్గర కల్వర్టు దిగి రాకపోకలు స్తంభించి నానా అవస్థలు పడ్డారు ప్రయా ప్రయాణికులంతా కూడా.
రోడ్ బంద్ చేసి సంవత్సరం అయిపోతుంది. అంతకుముందు బాగానే ఉండే, తీసేసిండ్రు, పైపులు వేస్తామని మధ్యలో వరకు వేసిండ్రు, బంద్ చేసిండ్రు. కూడా దాటనీకే కూడా వస్తలేదు, పిల్లలకు పెద్దలకు స్కూల్ కోనికే కూడా వస్తలేదు.
సార్, ఈ ఊరు లీడర్ మాత్రం ఎవరు పట్టించుకుంటారు సార్ దీన్ని? ఒకటే సైడు పోతున్నాయి వెహికల్ అన్ని. ఈ స్కూల్ పిల్లలకు, పెద్ద మనుషులకు అందరికీ చాలా ఇబ్బంది అయింది సార్.
కొన్ని చోట్ల సమస్యలున్నా పనులను నిబంధనల ప్రకారం చేపడుతున్నామని ఎన్హెచ్ఏఐ అధికారులు చెబుతున్నారు.